Hi hello everyone, welcome back my channel. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక పురాణం పదిహేనవ రోజు పారాయణం. దీప ప్రజ్వలన ఫలం. వశిష్ఠ మహర్షి ఇంకా ఎలా చెప్పసాగాడు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే శ్రీహరిని అర్చిస్తారో అట్టివారు స్వర్గానికి నాయకులు అవుతారు. కార్తీక మాసం నెల రోజులు వైష్ణవ ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకునే వాళ్ళందరూ సాలోక్య మోక్షాన్ని పొందుతారు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భక్తియుక్తులతో గంధ పుష్ప అక్షత దీప ధూప భక్ష నివేదనలతో ఎవరైతే విష్ణువును పూజిస్తారో అట్టివారు సకల పుణ్యాలకి నోచుకుంటారు. కార్తీక ద్వాదశి నాడు శివాలయంలో కానీ లేదా విష్ణువాలయంలో కానీ లక్ష దీపాలను వెలిగించి సమర్పించేవారు విమానారూఢులై దేవతల చేత పొగడబడుతూ విష్ణులోకాన్ని చేరి సుఖిస్తారు. కార్తీక మాసం నెల రోజులు దీపం పెట్టలేని వారు కార్తీక శుద్ధ ద్వాదశి, కార్తీక చతుర్దశి, కార్తీక పౌర్ణమి కనీసం ఈ మూడు రోజులైనా తప్పక దీపం వెలిగించిన వాళ్ళు పుణ్యవంతులవుతారు. దైవ సన్నిధిలో ఇతరులు ఉంచిన దీపం ఆరిపోయినట్లయితే దాన్ని తిరిగి వెలిగించిన వాళ్ళు కూడా ఘనమైన పాపాల నుంచి విముక్తులవుతారు. ఇందుకు ఉదాహరణగా ఒక కథ చెప్తాను. దివ్య పురుషుడైన మూషికము. పూర్వం సరస్వతీ నదీ తీరంలో చాలా కాలంగా పూజా పునస్కారాలు లేక శిథిలమైపోయిన విష్ణు ఆలయం ఉండేది. కార్తీక స్నానార్థమై సరస్వతీ నదికి వచ్చిన ఒక యతీశ్వరుడు ఆ దైవాలయాన్ని చూసి తన తపోధ్యానమునకు గాను ఈ ఏకాంత ప్రదేశం అనుకూలంగా ఉంటుందని భావించి శిథిల దేవాలయాన్ని శుభ్రపరిచాడు. నీళ్లు చల్లాడు. సమీపంలో ఉన్న గ్రామానికి వెళ్ళి వత్తిని, నూనెను, పన్నెండు ప్రమిదలను తీసుకొని వచ్చి దీపాలను వెలిగించి నారాయణ అర్పణమస్తు అని ధ్యానం చేసుకుంటూ సాగాడు. ఆ మునీశ్వరుడు ప్రతిరోజు ఆ విధంగానే చేస్తూ ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు రాత్రి ఎక్కడా ఆహారం దొరకకపోవడం వలన ఆకలితో అలమటిస్తున్న ఒక ఎలుక ఆ ఆలయంలోనికి వచ్చింది. ఆహారం కొరకు వెతుకుతూ విష్ణు విగ్రహం చుట్టూ ప్రదక్షిణం తిరిగి మెల్లగా దీపాల దగ్గరకు చేరింది. అప్పటికే ఒక ప్రమిదలో నూనె అయిపోయి దీపం ఆరిపోయి కేవలం వత్తి మాత్రమే మిగిలి ఉండగా ఆ వత్తి నుంచి వచ్చే వాసనకి అది ఆహారంగా భ్రమించి ఆ వత్తిని నోటిలో కరుచుకొని పక్కనే వెలుగుతున్న మరో దీపం వద్దకు వెళ్ళి పరిశీలించబోయింది. ఆ పరిశీలనలో అప్పటికే నూనెతో తడిసి ఉన్న ఎలుక నోటిలో ఉన్న వత్తి కొన వెలుగుతున్న వత్తి కొన అగ్నికి సంపర్కమై ఉండటంతో ఎలుక తన నోటిలోని వత్తిని వదిలేసింది. ఆ వత్తి ప్రమిదలో పడి రెండు వత్తులు చక్కగా వెలగసాగాయి. కార్తీక ద్వాదశి నాడు విష్ణువాలయంలో ఒక యతీంద్రుడు పెట్టిన దీపం ఆరిపోగా అట్టి దీపం ఎలుక ద్వారా ప్రజ్వలితమైన కారణంగా పూర్వ పుణ్య వసానం ఆ ఎలుక వసాన ఆ ఎలుక ఆ రాత్రి గుడిలోనే విగత దేవి అయి దివ్యమైన ఒక పురుష శరీరాన్ని పొందడం జరిగింది. అదే సమయానికి ధ్యానం నుంచి లేచాడు యతీశ్వరుడు. ఎవరు నీవు, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటూ అడిగాడు. అందుకు సమాధానంగా ఆ పురుషుడు, ఓ మునీశ్వర, నేనొక ఎలుకను, గడ్డి పరకలను వంటి ఆహారంతో నియమించే నాకు ఇలాంటి మోక్షం ఎలా లభించిందో అర్థం కావటం లేదు. ఏ పుణ్య ఫలితాన ఈ రూపం వచ్చింది? అసలు పూర్వజన్మలో నేను ఎవరిని, ఎలాంటి పాపాల వలన ఇలా ఎలుకనయ్యాను? ఎలాంటి పుణ్యం వలన ఇలా దివ్యమైన దేహాన్ని పొందాను? తపస్సంపన్నుడైన నీవు ఇందుకు కారణాన్ని వివరించు అని అంటూ ప్రార్థించాడు. అతన్ని మాటలను వింటూనే తన జ్ఞాన నేత్రంతో సర్వాన్ని గ్రహించాడు ఆ యతీశ్వరుడు. బాహ్లికుని కథ. నాయన, పూర్వజన్మలో నీవు బాహ్లికుడనవే బ్రాహ్మణుడవు. నీవు నిరంతరం సంసార పోషణ పరాయణుడవై స్నానం సంధ్యాదులను విసర్జించి వ్యవసాయం చేపట్టి వైదిక కర్మానుష్ఠానులై బ్రాహ్మణులని నిందిస్తూ ఉండేవాడినివి. దేవతల అర్చనలన్నింటినీ వదిలేసి సంభావనల కోసం శ్రాద్ధ భోజనాలను చేస్తూ నిషిద్ధమైన రోజులలో కూడా రాత్రింబవళ్ళు తినడమే పనిగా బ్రతికావు. వేద మార్గాలను తప్పి విచ్చలవిడిగా తిరిగావు. నీ భార్య కందిపోకుండా ఇంటి పనులలో సహాయార్థం ఒక దాసిని నియమించావు. బుద్ధి వక్రించి తరచుగా ఆ దాసి దానితో సంపర్కం పెట్టుకుని అత్యంత హీనంగా ప్రవర్తించావు. అంతేకాదు, డబ్బాసతో నీ కన్న కూతుర్ని కూడా కొంత ధనానికి ఎవరికో విక్రయించావు. ఆ విధంగా కూడబెట్టినదంతా భూమిలో దాచిపెట్టి అర్ధాంతరంగా మరణించావు. ఆ పాపాల కారణంగా నరకాన్ని అనుభవించే పూర్వజన్మలో ఎలుకవై పుట్టి ఈ జీర్ణ దేవాలయంలో ఉంటూ బాటసార్ల దైవపరంగా సమర్పించిన దైవ ద్రవ్యాన్ని అపహరిస్తూ బతికావు. ఈ రోజు మహాపుణ్యమైన రోజు. కార్తీక ద్వాదశి అవడం వలన నీ పాపం పటాపంచలైంది. విష్ణువు సన్నిధిలో నీ పాపం పోయింది. అందుకే ఎలుక రూపం పోయి నరరూపం సిద్ధించింది అని చెప్పాడు యతీశ్వరుడు. యతీశ్వరుడు చెప్పిందంతా విని తన గత జన్మ పాపాల్ని తలపోస్తూ పశ్చాత్తాపం చెందాడు ఆ పురుషుడు. మరుసటి రోజున సరస్వతీ నదిలో ప్రాతఃస్నానాన్ని ఆచరించి ఆ పుణ్యఫలం వలన వివేకవంతుడై బ్రతికినంత కాలము ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాచరణను తత్పరుడైన వ్రత వ్రతం ఆచరించి మోక్షాన్ని పొందాడు. కాబట్టి మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్నానం, దానం, పూజ, దీపం అర్పణలను ఆచరించిన వాడు శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. పాప విముక్తుడై సాయుజ్య పదాన్ని పొందుతాడు. ఇంతటితో పదిహేనవ రోజు కార్తీక పురాణ పారాయణం సమాప్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.